హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటయ్య సార్. ఈరోజు ఇంకో చిన్న సూత్రం చూద్దాం. ఒక కుంభాకార బహుభుజిలో అంతర కోణాల మొత్తం n minus two into one eighty degrees, లేదంటే టూ ఎన్ మైనస్ ఫోర్ లంబ కోణాలు నైంటీ డిగ్రీస్ అని చెప్పొచ్చు. చిన్నగా మనం ఏ విధంగానే సూత్రాన్ని ప్రూవ్ చేసుకుందాం మనం, ఓకేనా? ఆల్రెడీ గతం వీడియోలో కూడా మనం తెలుసుకున్నాము. త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అంటే వన్ ఎయిటీ డిగ్రీస్. దీన్ని నేను ఏమని రాస్తున్నా? వన్ ఎయిటీ డిగ్రీస్ను మూడు భుజాలు కదా, భుజాల సంఖ్య మూడు మైనస్ ఒకటి ఇంటూ, ఓకేనా, సారీ మూడు మైనస్ రెండు ఇంటూ వన్ ఎయిటీ డిగ్రీస్ రాస్తున్నా. అంటే ఒక వన్ ఎయిటీ డిగ్రీ కదా ఇది, ఓకేనా? ఇప్పుడు ఇది చతుర్భుజం, దీన్ని మధ్యలో కర్ణం గీస్తే రెండు భాగాలు ఏర్పడ్డది. ఇక్కడ ఒక త్రిభుజము, ఇక్కడ ఒక త్రిభుజము. అంటే ఈ చతుర్భుజంలోని అంతర కోణాల మొత్తం రెండు ఇంటూ వన్ ఎయిటీ డిగ్రీస్. దీన్ని ఏం చేస్తున్నాం, మళ్ళీ భుజాల సంఖ్య నాలుగు కదా, ఇక్కడ నాలుగు మైనస్ రెండు ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ పంచభుజికి రండి, ఇక్కడ ఒక కర్ణం తీసుకున్నాం, ఇక్కడ త్రిభుజం ఏర్పడ్డది. మొత్తం ఎన్ని? ఒకటి రెండు మూడు త్రిభుజాలు. ఒక్కొక్క త్రిభుజంలో మూడు నూట ఎనభై డిగ్రీలు కాబట్టి మూడు ఇంటూ ఒక వంద ఎనభై డిగ్రీలు. భుజాల సంఖ్య ఎంత? ఐదు భుజాలు, పంచభుజి కాబట్టి ఐదు మైనస్ రెండు ఇంటూ వన్ ఎయిటీ డిగ్రీస్. అదేవిధంగా షడ్భుజిలో ఇట్లా గీత గీసిన ఒక త్రిభుజం, ఇట్లా తీసుకోండి రెండు, ఇట్లా తీసుకోండి మూడు, ఒకటి రెండు మూడు నాలుగు త్రిభుజాలు. ఒక్కొక్క త్రిభుజంలో నూట ఎనభై డిగ్రీలు కాబట్టి నాలుగు ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. సో భుజాల సంఖ్య షడ్భుజి కాబట్టి ఆరు భుజాలు, ఆరు మైనస్ రెండు ఇంటూ వన్ ఎయిటీ డిగ్రీస్. ఇదే విధంగా సప్తభుజులు చూద్దాం. ఒకటి, ఓకే, రెండు, మూడు, నాలుగు కర్ణాలు తీసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు త్రిభుజాలు ఏర్పడ్డాయి. ఐదు ఇంటూ ఒక వంద ఎనభై డిగ్రీలు. దీన్ని ఎట్లా మారుస్తున్నాము? భుజాల సంఖ్య ఎంత? ఓకేనా, ఇది ఏడు కాబట్టి ఏడు మైనస్ రెండు ఇంటూ వన్ ఎయిటీ డిగ్రీస్. మనం ఇక్కడ గమనించిన కామన్ పాయింట్ ఏంటిది? భుజాల సంఖ్య ఎన్ అయిందనుకోండి, అవునా, ఆ బహుభుజిలోని అంతర కోణాల మొత్తం ఎంత అంటే ఎన్ మైనస్ టూ ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. మనము యాక్టివిటీ ద్వారా ప్రూవ్ చేసుకున్నాం.